బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారిపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు మండల నాయకులు హెచ్చరించారు. ధర్పల్లి మండల అభివృద్ధిపై బహిరంగ చర్చకు రావాలని కాంగ్రెస్ నాయకులకు సవాల్ విసిరారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్ ఆధ్వర్యంలో తోటి నాయకులు, కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారిపైన కాంగ్రెస్ నేతలు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు వారు హెచ్చరించారు. నవోదయ పాఠశాల కొరకు రూరల్ ప్రాంతంలో స్థలాన్ని పరిశీలించామని చెప్పటం, బోధన్ నియోజకవర్గానికి వెళ్లిందని చెప్పటం హాస్యాస్పదంగా ఉందన్నారు. కేంద్రం ద్వారా వచ్చే ఎన్ఆర్ఈజీఎస్ నిధులు నేరుగా గ్రామ పంచాయతీకి వెళ్లే డబ్బులన్నీ మీ చేతకాని తనం వల్ల సర్పంచులకు ఎన్నికలు నిర్వహించకపోవడంతో మీ పార్టీ నాయకులకు ఇవ్వటం జరిగిందని ప్రజలు అన్ని గ్రహిస్తున్నారని వారు విమర్శించారు. దినేష్ కులాచారి జిల్లా అధ్యక్షులు అనే విషయాన్ని కూడా గుర్తించలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉండటం దౌర్భాగ్యమని అన్నారు. రూరల్ ప్రాంతంలో అభివృద్ధిపై చర్చకు సిద్ధం కావాలని, సమయం, స్థలం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. దమ్ముంటే స్థానిక ఎన్నికలు నిర్వహిస్తే తమ సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరించారు. పిచ్చి ప్రేలాపనలు మాని ఇచ్చిన హామీలపై దృష్టి సారించాలని, లేదంటే రానున్న రోజుల్లో ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని వారు విమర్శించారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్, నాయకులు కోమటి దాస్, కర్క గంగారెడ్డి, చిలుక మహేష్, నరేష్ గౌడ్, సుమన్, చిలుక నరేష్, తిరుపతి, సీను, గోపి, గోవింద్, లావుడ్యా శ్రీనివాస్, రాజశేఖర్, అమృత నాయక్, దేవేందర్ నాయక్, రమేష్, తిరుపతి నాయక్, రాజమల్లు, మురళీగౌడ్, తాళ్లరాము, గంగమల్లు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
నిన్న కాంగ్రెస్ నాయకులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టేసి మోడీ గారి గురించి కానీ, మా జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి గురించి కానీ చౌకబారి మాటలు మాట్లాడడం ఏదైతే ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ ధర్పల్లి మండల శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలని చెప్పేసి మేము మిమ్మల్ని కఠినంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. మీరు మాట్లాడేది డెవలప్మెంట్ గురించి మాట్లాడండి, ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి మాట్లాడండి, ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్ అనేది ఏంది అని చెప్పేసి మాట్లాడండి. అసలు ఏ ఫండ్ ఏది అని చెప్పేసి మీ ఎమ్మెల్యే గారికి కూడా ఇంకా శృతి లేని స్థాయిలో మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ముందు అది మీ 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 కుంపటి మీరు సరి చూసుకోండి. ఫండ్ మీరు ఇచ్చిన 6 హామీలు ఏదైతే ఉందో ఏది కూడా అమలు కాలేదు. దాని మీద చర్చించుకుందామంటే దాని మీద చర్చించుకుందాము. మీ రుణమాఫీ కానీ, మీ రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఏ విషయం మీద చర్చిద్దామో మీరు రండి, మేము కూడా వస్తాము, ఆ విషయంలో చర్చించుకుందాం. కానీ మీరు ఏదైతే దినేష్ కులాచారి గారిని అనరాని మాటలు అన్నారో దాన్ని మీరు దానికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంగా మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము.
లోకల్ లీడర్ అయితే, ధర్పల్లి లోకల్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తీవ్రంగా హెచ్చరిస్తున్నాము, మీరు మాట్లాడేది జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పేసి. ముందు మీరు డెవలప్మెంట్ గురించి మాట్లాడండి, మా గురించి మాట్లాడే ముందు. ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు ప్రజలు ఎంత బాధపడుతున్నారని చెప్పేసి ఒకసారి గ్రామాలలో తిరిగితే ఏర్పడుతుంది మీకు. ముఖ్యంగా మా ఎస్టీ బిడ్డలు, మా బంజారా బిడ్డలకి ఏ న్యాయం చేసిరని చెప్పేసి తండాలలో మాట్లాడుకుంటున్నారు. ఏ ఒక్క రూపాయి కూడా ఇంకా తండాలలో డెవలప్మెంట్ లేదు, ఒక్క రోడ్డు లేదు, ఒక ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు రుణమాఫీ కానీ ఏది రాలేదని చెప్పేసి ఒక్కసారి మీకు దమ్ముంటే మా తండాలలో తిరిగి చూపించండి మీరు. అప్పుడు అనుకుంటాం మీరు డెవలప్మెంట్ చేసింది, మీరు ఏం చేసిరని చెప్పేసి అప్పుడు ఏర్పడుతుంది. దాని తర్వాత మాట్లాడండి మీరు.
అన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ కాంగ్రెస్ కార్యకర్తలకు అర్హత లేదు. ఆయన రెండోసారి డిస్టిక్ అధ్యక్షుడు అయిండు. ఆ అర్హత ఉంటేనే బీజేపీ పార్టీ ఆయనకు పదవి ఇచ్చింది. మోడీ కూడా ఏవి ఎన్ఆర్సీ నిధులు ఏవి వచ్చినా కానీ వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే వాళ్ళ స్వార్థం కొద్దీ వాళ్ళే ఎక్కడ చేసుకుని అక్కడ చేసుకుంటుర్రు. అది కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు మోడీ ఇది మన అనే అర్హత వాళ్ళకి లేదు. ప్రపంచ దేశాలే దాసోహం పలుకుతున్నాయి ఆయన గురించి. ఇప్పుడు రైతు భరోసా ప్రతి పంటకు కంపల్సరీ పడుతుంది. వీళ్ళు రైతు భరోసా ఏది వేస్తున్నామంటారు, రుణమాఫీ అంటారు, ఏది చక్కగా నిర్వహించారు కాంగ్రెస్ వాళ్ళు? 70 ఏళ్ళ పరిపాలనలో ఎక్కడ డెవలప్ ఉంది? మన బీజేపీని అనే అర్హత వాళ్ళకి లేదు.
మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, బీజేపీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేడు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మన జిల్లాకు నవోదయ తెచ్చిన ఘనత మన ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి దక్కుతుంది. కాబట్టి ఇప్పుడు ఇదివరకు నవోదయ అనేది ఉండే, ఎక్కడ ఉండే? ఉమ్మడి జిల్లాలో మారుమూల ప్రాంతాలు నిజాం సాగర్లో నవోదయ ఉండే. ఇప్పుడు జిల్లాలు ఏర్పడినాక మన నిజామాబాద్ ఇందూరు జిల్లాకు 5 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. 5 కాన్స్టిట్యున్సీలో భాగంగా మన ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి ఆలోచన వచ్చింది ఏంటంటే, రూరల్ కాన్స్టిట్యున్సీలో నవోదయ ఏర్పాటు చేస్తే 5 కాన్స్టిట్యున్సీలకు సెంటర్లా ఉంటుంది, 5 కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందుబాటులో ఉంటుంది, సెలవులలో పిల్లల్ని తోలిసత్తుకు తీసుకొచ్చుడికి ఇబ్బంది కాకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ చేస్తే మన సీనియర్ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు వాళ్ళ కాన్స్టిట్యున్సీకి తీసుకెళ్ళిండు. మరి ఇప్పుడు కొత్తగా నవోదయ పాఠశాల ఇదివరకున్న పాఠశాలకు ఎంతో దూరం లేదు. రెండు కామారెడ్డి జిల్లాలో అక్కడే అదే ఏరియాకు ఉంది, నిజామాబాద్ జిల్లాలో అదే ఏరియాకు ఉంది. మరి రెండు అక్కడే పెట్టినాక మరి మనం ఇంకా ఇప్పటి వరకు ఇన్ని 100 కిలోమీటర్లు నవోదయ పిల్లల్ని తీసుకుపోయేందుకు జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా అక్కడికే తీసుకుపోవాలంటే మరి మనకు జిల్లా ఏర్పడేందుకు, మరి తెలంగాణ ఏర్పడేందుకు? కాబట్టి ఇది మీరు పెద్దలు దినేష్ అన్నని అనే ముందు మీరు ఆలోచించాలా? దినేష్ అన్న గారు, అరవింద్ గారు అన్నది మన కాన్స్టిట్యున్సీ గురించి, మన కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది, మన చుట్టుపక్కల గ్రామాలు డెవలప్ అవుతుంది, ఉపాధి దొరుకుతుంది అనే ఉద్దేశంతో జక్రంపల్లి మండల్ కలిగోటలో ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ, మనందరం పార్టీలకు అతీతంగా మనం పోరాడదాం. మీ ఎమ్మెల్యే గారిని ఒప్పియండి, మా ఎంపీ గారికి ఇంకా మళ్ళీ మేము కూడా కలిసి అడుగుతాం, మా దినేష్ అన్న ఆధ్వర్యంలో చేస్తాం కాబట్టి అందరం కలిసి కలిగోటలో ఏర్పాటు చేసేదాకా మనం పోరాడదాం, పార్టీలకు అతీతంగా పోరాడదామని తెలియజేస్తున్నాను. మోడీ మోడీ ఎక్కడ అంటే ఎక్కడ అనేది ఏర్పడతలేదా? విదేశాల ఎక్కడో విదేశాల వరకు మోడీ అంటే ఏందో తెలుస్తుంది. దేశంలో మోడీ, ఇందూరులో ఏడి ఖచ్చితంగా ఉన్నారు. వీళ్ళని చూస్తేనే మీకు వణుకు పుడుతుంది. మీకు ఎన్ని నిధులు కావాలా? కేంద్రం పోండి. ఇక్కడ రాష్ట్ర మంత్రుల్ని, కేంద్ర మంత్రుల్ని, ఇక్కడ ఎంపీలని, కేంద్ర మంత్రులను ఇక్కడ తిట్టుడు, అక్కడ పోయి మోడీ దగ్గరికి పోయి ఇంకా మిగతా మంత్రుల దగ్గరికి పోయి దండాలు పెట్టుడు. మీకు ఏం కావాలా? మన రాష్ట్రానికి డెవలప్ ఏం కావాలి? మన ఎంపీలు లేరా? మన మంత్రులు లేరా? మన మంత్రుల సహకారం తీసుకోండి, పోండి. ఉమ్మడి మంత్రులు అందరూ, ఎంపీలు మంత్రులు అందరూ కలిసి డెవలప్మెంట్ విషయాలు మన తెలంగాణకు నిధులు తీసుకురండి. ఖచ్చితంగా ఇప్పుడు మన మండలంకు 5 కోట్లు వచ్చినాయి. ఎక్కడి నిధులు అవి? ఎన్ఆర్ఈజిఎస్ అంటే కేంద్రం నుంచి వచ్చిన నిధులు. ఆ కేంద్రం నుంచి వచ్చిన నిధుల్ని మేము పెడుతున్నాం, మేము చేస్తున్నాం. ఈ అవకాశం కూడా మీకు ఉండకపోతుండే. ఎందుకు? స్థానిక సంస్థల ఎలక్షన్ పెడితే సర్పంచ్, ఎంపీటీసీ చేతిలోకి పోతుండే ఎన్ఆర్ఈజిఎస్ అనే ఉద్దేశంతో ఆ ఎలక్షన్ పెట్టకుండా డైరెక్ట్ నిధులు ఎమ్మెల్యే కంట్రోల్ ఉంటాయి, మనం చేయొచ్చు, గల్లీ గల్లీకి మన కార్యకర్తలకు అనుకూలంగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మీరు చేస్తుర్రు. అది కరెక్ట్ కాదు. మీకు అంత మొన్న స్థానిక ఎమ్మెల్సీ, పట్టభద్ర ఎమ్మెల్సీ ఏర్పడిపోయింది. మీకు రూపాయి ఖర్చు పెట్టకుండా అంత మెజార్టీతోని గెలుచుకున్నాము. మీరు అన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఎక్కడో ఆగిపోయారు. ఇప్పుడు కూడా స్థానిక ఎలక్షన్లు కూడా అంతే అవుతారనే భయంతో మీరు ఎలక్షన్లు పెట్టకుండా మీరే పరిపాలన చేస్తున్నారు. అది ఇంకా ఎన్ని రోజులు కుంటుపడుతుందో అర్థమైతలేదు. మరి మీకు ఇంత ధైర్యం ఎక్కడిది? 6 గ్యారంటీలు అమలు లేదు, ఎలాంటిది ఇంకా చేస్తలే. మీరు డెవలప్మెంట్ చేస్తే ఇంకా ఆగకపోతున్నారు మీరు. కాబట్టి మీరు ఆలోచించి, మీరు మనం ఏం చేస్తున్నాం, మనం ఏమనాలా, ప్రతిపక్షాలకు ఏమనాలని ఆలోచించి మాట్లాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా మన అధ్యక్షుడు సమావేశానికి ముఖ్యంగా మైపాల్ యాదవ్ గారికి, నాయకులందరికీ కూడా శుభోదయం, మీడియా మిత్రులకు కూడా శుభోదయం. అయ్యా, నిన్న కాంగ్రెస్ నాయకులారా, మీకు చీము నెత్తురు ఏమన్నా ఉంటే ఒక పెద్ద మనిషి మీద మాట్లాడే అర్హత మీకు లేదు. ఒక నాయకుడు అంటాడు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటుర్రు అంటాడు. మాకున్నాడు మోడీ, మా నాయకుడు. ఆయన పేరు చెప్పి దేశ దేశ ప్రధానులే ఆయనను స్వాగతిస్తారు. నీకు ఆయన కాలుకున్నది నీ ముఖం కూడా లేదు. ఆయన గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఇంకో విషయం, దినేష్ అన్న గారు ఏమన్నారు? చర్చకు రండి అన్నారు. ఇటుక బట్టి కాడ చర్చ చేద్దామా అన్నాడు. ఇటుక బట్టీలు మీయే అని ఎందుకు భుజాలు నమ్ముకుంటుర్రు? దానికి చర్చకు రండి, మావి కావని దానికి ఇయ్యండి.
కానీ ఏదో మేము అది తెచ్చినాము, ఇది చేసినాము అని అడగలే. ఏవి తెచ్చినా సెంట్రల్ గవర్నమెంట్ NRGS funds అనేవి లక్షల లక్షల సిమెంట్ రోడ్లు అయ్యి అవి ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? మీ అడగండి, మీ ఎమ్మెల్యే గారిని అడగండి, పైసలు ఎక్కడి మరి ఇస్తున్నారని. మీరు మీరు పెట్టుకొని కాదు, డప్పు కొట్టుకోవడం అవసరం లేదు, ప్రజలు తెలుస్తుర్రు. రండి, అన్నీ చేశారు కదా, మరి సంవత్సరాల ఎన్నికలకు రండి, సిద్ధంగా ఉండండి, ఎందుకు వెనకపోతుర్రు? అదే విషయం కాకుండా ఇంకో నాయకుడు అంటాడు, విద్యావంతుడు, మన స్కూల్లో విద్య, మన గ్రామం గురించి మాట్లాడుకుందాం. మన స్కూల్లో బాత్రూమ్ లేక బాలికలు ఏదైతున్నారని మన సోదరులందరూ వాట్సాప్లో పెడితే దాని మీద ఇంత కూడా స్పందించలేరు. ఏ మరి కాదా, విద్యావంతుడే కదా డాక్టర్ సార్. దాని మీద కూడా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఏ ప్రాబ్లం అయినా మేము దేనికైనా రెడీ. మా నాయకుడు వస్తాడు, మీరు కూడా రండి. జై శ్రీరామ్.
నా తోటి పెద్దలకు, భారతీయ జనతా పార్టీ పెద్దలకు మరియు మీడియా మిత్రులకు నమస్కారం. దినేష్ కులాచారి అనే పెద్ద పెద్ద మనిషి మీద అంత అనుచిత వ్యాఖ్యలు చేయడము సమంజసం కాదు. ఆయనతోటి మాట్లాడాలంటే మన జిల్లాలో కాంగ్రెస్ పెద్దలు ఎంతమంది ఉన్నా వారు వచ్చి కూర్చోవచ్చు, వారు స్వాగతిస్తారు. వారి తరపున కూడా మేము కూడా వస్తాము. నిన్న మాట్లాడినటువంటి మాటలు మాకు చాలా బాధాకరంగా ఉన్నాయి. 20 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు తీసుకొచ్చినటువంటి రూరల్ ఎక్కడ చేసినా కానీ అవినీతిమయమైపోతున్నది. ఒక రోడ్డు చూద్దామన్నా కానీ చిరిగిపోయిన చీర మాదిరిగా ఉన్నది. అప్పటి నుంచి 70 సంవత్సరాలు మన రాజీవ్ గాంధీ చేసినట్టు తీసుకొచ్చిండు, రాజీవ్ నెహ్రూ పరిపాలన తీసుకొచ్చారు. అది కాదు, మన నియోజకవర్గంలో ఏం జరుగుతున్నది దాని మీద మాట్లాడదామని చెప్పి దినేష్ కులాచార్య అన్న గారు డిబేట్ పెట్టిండు. దాన్ని ఖచ్చితంగా మీరు స్వాగతించి, మీ భూపతి రెడ్డి సార్ ఎప్పుడు వస్తాడో మా అన్నగారు అప్పుడు వస్తారు. అది కరెక్ట్ కాదు. కొందరు అంటారు, నీకు నీ యొక్క అర్హత ఏందంటారు. ఆయన అర్హత జిల్లా అధ్యక్షుడు. ముందుగా తెలుసుకోవాల్సింది కాంగ్రెస్ ప్రజలు, అధికారులు తెలుసుకోవాల్సింది ఆయన జిల్లా అధ్యక్షుడు, చిన్న వ్యక్తి కాదు.
క్రిస్ బ్రదర్స్కి, అట్లాగే బీజేపీ కుటుంబ సభ్యులందరికీ జై శ్రీరామ్. నిన్న కొంతమంది అన్అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎక్కడ? అఫీషియల్ రూములో. ఎక్కడైతే ఒక రైతులకు సంబంధించిందో అక్కడ పెట్టడం శోచనీయం. కానీ వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. కానీ మా దినేష్ అన్న గురించి మాట్లాడే అర్హత వీళ్ళకున్నదా? దమ్ముంటే, ధైర్యం ఉంటే నీ ఎమ్మెల్యేని మాట్లాడమనండి.
ఒక జిల్లా అధ్యక్షుడిని, జిల్లా అధ్యక్షుడి గురించి మీరే మాట్లాడే అర్హత ఉంటే మా జిల్లా అధ్యక్షుడికి నీ ఎమ్మెల్యే మీద మాట్లాడే హక్కు లేదా? మీరు ఆఫ్టర్ ఆల్ మోడీ గురించి మాట్లాడే దమ్ముందా మీకు? మోడీ గురించి మాట్లాడతారా? ఈరోజు 20 కోట్లు తీసుకొచ్చినాం కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ అంటుర్రు. 20 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎన్ఆర్ఈజిఎస్ వరకు. ప్రజలకు మభ్యపెట్టకండి. ఎన్ఆర్ఈజిఎస్ వరకు, సెంట్రల్ గవర్నమెంట్ వరకు ఫండ్స్ గ్రామ పంచాయతీలకు రావాలా? గ్రామ పంచాయతీ సర్పంచులు లేక మీకు ఎమ్మెల్యే త్రూ ఫలానా చేసుకొని, ఫలానా చేసుకొని ఒక లెటర్ ఇస్తే మీరు చేసుకోవడం జరుగుతుంది. మీకు కొంచెమన్నా అది ఓన్లీ బీజేపీ పార్టీ ఊకుండడం వల్లనే మీకు నడుస్తుంది. మేము గిట్లా తెగించి మాట్లాడితే మీకు మేము గిట్లా ఎగబడితే అనుకో ఒక్కరు కూడా ఉండరు. చెప్తున్నాం మీకు, జాగ్రత్త. మా దినేష్ అన్న గురించి కానీ మా ఎంపీ గురించి మాట్లాడే అర్హత లేదు మీకు. నిన్న మొన్న మాట్లాడారు, ఏది వినోదయ మన నవోదయ స్కూల్ గురించి మాట్లాడారు. నవోదయ స్కూలు కలిగోట్ల వచ్చిందని ఎంపీ సాబ్ చెప్పడం జరిగింది. అది కూడా మీ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయడం జరిగింది అని చెప్పిండు డైరెక్ట్. మీ ఎమ్మెల్యే గారు మాకు ఎక్కడ చెప్పిండు? చెప్పలేడని చెప్పొచ్చు కదా, ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా. చెప్పకుంటే ఎక్కడ బోధన్ తీసుకెళ్ళారు అని చెప్పడం జరిగింది. అప్పటిదాకా మీకు కూడా తెరుచుకోలేరు. అప్పుడు ఒకళ్ళు ఏమన్నారు, మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి కూడా సీఎం తోటి చర్చిస్తుండు, సీఎం తోటి మాట్లాడి మళ్ళీ కలిగోటకి తీసుకొస్తారని చెప్తున్నారు.
హలో,
నిన్న ఏం చెప్తున్నారు, మేము ఒక ఆర్డీఓకు లెటర్ ఇచ్చినాము అని చెప్తున్నారు.
అరే నాకు ఇబ్బంది నడుపుతారా? ఇట్లా
మళ్ళీ మీరే నాలుగు తోక మొండని లేని మాటలు మాట్లాడితే మీరు ఇంకోళ్ళ గురించి ఏం మాట్లాడుతారు, ఏం డెవలప్ చేస్తారు?
నాకు ఒక అర్ధ గంట నేను ఏంటంటే నేను రావాలా?
దినేష్ అన్న గురించి మాట్లాడేందుకు హక్కు లేదు. ఎందుకంటే ఒక రైతులు దర్పల్లిలోనే ఉదాహరణ, దర్పల్లిలో రైతుల పంటలు ఎండిపోతే దానికి ప్రెస్ ద్వారా రైతుల దగ్గరకు వచ్చి పరామర్శించడం జరిగింది.
మరి లేట్ అయితే ఇంకా లేట్ అయితే జ్వరం అవుతుంది.
మీ ఎమ్మెల్యే ఎక్కడ వచ్చిండా? వచ్చిండా?
నీకు ఫోన్ చేస్తాను,
కలెక్టర్ కూడా తెల్లారొచ్చి స్పందించి, కలెక్టర్ కూడా వచ్చి రైతులను కూడా ప్రతి ఒక్క విషయం అడిగి వెళ్ళడం జరిగింది.
రాజాకి ఫోన్ చేస్తాను. ఈ మాట్లాడుతున్నా.
అది మా దినేష్ అన్న అంటే తెలుసా మీకు? ఒక డెవలప్మెంట్ కూడా మీకు మీ ఎమ్మెల్యేని అడిగే ధర్మం లేదు, ధైర్యం లేదు. కానీ అట్లనే చెప్తున్నా మీకు, ఓన్లీ ఇక్కడ దరిపేరలో చూడండి బాబు అన్నలు, కాంగ్రెస్ నాయకులారా, నాయకులనల్లో నపుంసకులనల్లో మాకైతే అర్థమైతలేదు. కానీ గిడ మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి 4 కోట్లు శాంక్షన్ అయినని చెప్పి 4 నెలలు అవుతుంది నీ శిలాఫలకం వేసి, ఒక్క మొరం పోసిన దిక్కు లేదు ఇప్పటికి. పోయినా గత ప్రభుత్వాలు సెంటర్ లైటింగ్ పెడతామని చెప్పేసి చేస్తే శిలాఫలకం వేసుకొని ఇప్పటికి ఆ చెట్లకు కాయలు నెంబర్ వేసిరు తప్ప ఇది లేదు. గిది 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 మాట్లాడు, దర్పల్లి గురించి మాట్లాడు. మీరు దర్పల్లి దాటితే, భయానకుడు దాటితే కూడా ఏం నడదు మీకు, చెప్తున్నాం మేము. కానీ ఆత్మవిమర్శ చేసుకోరు. ఇక్కడ మొరము మేము కొట్టిపించినాము, మా ఉసుకే మేము కొట్టిపిస్తున్నాము. ఉసుకే 2400 దర్పల్లిలో చేసినప్పుడు మాది లేదా బీజేపీ వాళ్ళని బతిమలాడి ఆ రోజు మా ఎంపీ తోటి కూడా మాట్లాడిపించినాం. మాది కూడా ఖచ్చితంగా అందరం అనుకుంటున్నా ఇది. కానీ మీరు మేమంటే టబ్లలు కొట్టుకోకూరి దయచేసి. బైపాస్ రోడ్ కూడా 2 కోట్లతో టెండర్ అయిందంటారు, మరి ఇప్పటికి కూడా కాలేదు. ఈయన దర్పల్లిలో చూడరు నాయన, నువ్వు ఏడ జిల్లా లెవెల్ ఏడవుతారు నువ్వు.
మీ ఎమ్మెల్యే గారిని మాట్లాడితే, దినేష్ అన్న మాట్లాడితే మీ ఎమ్మెల్యే గారికి కౌంటర్ ఇవ్వనండి. మీరు మాట్లాడడానికి లేదు, మాట్లాడండి, తప్పులేదు. డెవలప్మెంట్ మీద మాట్లాడండి. జిల్లా అధ్యక్షుడు ఏం చేస్తుండు, ఎంపీ ఫండ్ ఎక్కడ పెడుతున్నారు అంటే అడుగుర్రి, మేము సమాధానం చెప్తాం దానికి. కానీ దినేష్ అన్న గురించి కానీ మా ఎంపీ గురించి కానీ మాట్లాడితే ఇప్పుడంటే ఊరుకున్న కానీ మా కార్యకర్తలు ఉరికిపించకుండా కొడతారు. ఇప్పటి నుంచి ఖచ్చితంగా చెప్తున్నాము. ఎందుకంటే అద్దు ప్రజల మభ్య పెట్టద్దు అనే ఆలోచనతో ఉన్నాం. మీ ఎమ్మెల్యే మా దినేష్ అన్న ఎప్పుడైనా సరే మీ ఎమ్మెల్యే పిలిపిస్తాంటే చెప్పండి, డిబేట్ ఎక్కడైనా సరే మన రూరల్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా రాతందుకు సిద్ధంగా ఉన్నాం. డెవలప్మెంట్ మీద మాట్లాడుతందుకు కూడా సిద్ధంగా ఉన్నాడు. మీ ఎమ్మెల్యే మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడికి రమ్మంటారో చెప్పండి, మీరే టైం ఇవ్వండి, మేము తీసుకొస్తాం అని చెప్తా ఉన్నాం. అట్లనే దయచేసి చెప్తున్నా, ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఒక ఇల్లు కూడా స్టార్ట్ కాలేదు దర్పల్లా. రెండోది డబుల్ బెడ్రూమ్ పంచుతున్నారు, మంచికి రెండో మూడో ఇల్లు మా ఆల్రెడీ మంచికి రెండు మూడు పేర్లు ఇచ్చుకున్నారు, ఇప్పటికి ఇవ్వలేరు. 49 ఇండ్లకు 49 మందికి అర్హులకు, నిజంగా అర్హులకు ఇవ్వండి. 15 రోజుల్లో టైం ఇస్తున్నాం మీకు, 15 రోజుల్లో ఇవ్వండి. లేదు అంటే దర్పల్లి ప్రజలారా, మీరు ఎవరైతే నిజంగా కూడా అర్హులు ఉన్నారో, ఎక్కడైతే అంటే నిజంగా కూడా ఏం లేకుంటున్నోళ్ళు, ఇల్లు లేనోళ్ళు, భూమి లేనోళ్ళు, ఎక్కడైనా కిరాయికి ఉన్నోళ్ళు, ఖచ్చితంగా దర్పల్లి వాళ్ళు అందులో పోయి ఉండాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ప్రజలు.
శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
నేటి పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి మా తోటి బీజేపీ నాయకులు, అన్ని గ్రామాల నాయకులు, పెద్దలు అందరికి కూడా, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మొన్న ఈ దర్పల్లిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు దినేష్ కులాచారి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, మీరు అనుచిత వ్యాఖ్యలు చేసేటప్పుడు మీరు మీ మనసుని పరిశీలన చేసుకోరు. దినేష్ కులాచారి గారు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ ప్రజలకు ఏ విధంగా వాళ్ళకు మేలు కావాలని చెప్పేసి ఆయన ప్రతి ఊరుకు తిరుగుతూ వాళ్ళ ఊర్లలో ఉన్న సమస్యల్ని తెలియజేస్తూ మీడియా మిత్రుల ద్వారా చెప్పడం జరుగుతుంది. దాన్ని జీర్ణించుకోలేక మా ఇటుకబట్టిల ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు, మీకే చెప్తున్నాం, ఇలా మీకు దమ్ముంటే ఇటుకబట్టిల ఎమ్మెల్యే కాదని చెప్పి మీరు చెప్పుర్రి, ప్రెస్ మీట్ ఇయ్యుర్రి. మీ ఊర్లలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే నవోదయ వచ్చింది దర్పల్లి అని చెప్తున్నారు మా నాయకులు, దర్పల్లి పరిశీలించిన చెప్తున్నారు, అట్లనే పడకలు చెప్పినామంటారు. ఇవన్నీ కాకుండా ముందు వచ్చిందైతే మనకే కదా, మనల్ని కాదని మీకు చేత కాకపోతేనే కదా ఏటు బోధన తీసుకుపోయిండు సుదర్శన్ రెడ్డి గారు. ఆ ముసలోడు తీసుకుపోయి ఏం చేసిండు? చక్కెర ఫ్యాక్టరీ తెచ్చిండు. మొన్న కూడా మీడియా సమావేశంలో నేను మాట్లాడడం జరిగింది. మీకేమన్నా జ్ఞానం కానీ ఏమన్నా ఉన్నదా అంటే వేరే వేరే ఊర్లో వాళ్ళు మాట్లాడుతుర్రు, మేము కూడా జబ్బలు జరుచుకుంటామని చెప్పేసి మీడియా సమావేశం పెట్టిరా మీరు.
నిధులు రూరల్లో ఉన్నటువంటి ప్రజలకు ఏ విధంగా మనం మేలు చేయాలా, సంక్షేమ పథకాలు అందియాలన్న జ్ఞానం లేకుండా ఎవరికో కొట్టిన పిల్ల మీ పిల్ల అనుకుంటున్నారు. అది బీజేపీకి నుంచి వచ్చిన 20 కోట్ల రూపాయలు ప్రతి ఊర్లలో మీరు పెట్టినామంటున్నారు. మీరు ఉన్నా లేకున్నా గ్రామ పంచాయతీ నుంచి అవి వెళ్తాయి. మీరే పెట్టాలనే రూల్ లేదు. మీరు కమిషన్ల కోసం పోయి పెట్టుకుంటున్నారు. మీరు ఒకరు అర్థం చేసుకోర్రి. ప్రజలకు ఏ విధంగా అయితే మీరు మోసం చేస్తుర్రో అట్లనే చెప్తుండు మన నాయకుడు దినేష్ కులాచారి గారికి అర్హత లేదు మాట్లాడేటందుకు, ఓడిపోయిండని చెప్తున్నారు. మీరు ఓడిపోలేరా? మరి మీకేం అర్హత ఉంది? మీకెన్ని ఓట్లు వచ్చినా ఒకరి మీ ఆత్మ పరిశీలన చేసుకోర్రి. మీరు ఎట్లా తిరుగుతున్నారు నాయకులు అని చెప్పుకొని కొంచెమన్నా జ్ఞానంతో మాట్లాడండి. ఇవాళ విద్యావంతుడు వైద్యవంతుడు అంటున్నారు. విద్య ధర్పల్లి పోదాం, ధర్పల్లి ఒకటే కాదు, మొత్తం దింపుతాం, మండలం మొత్తం. మా నాయకులు కార్యకర్తలు ఉంటారు, ఏంబట చూపెడతాం విద్యాపరంగా ఏ విధంగా కుంటుపట్టిందో. వైద్యపరంగా అంటున్నారు, మీ ఎమ్మెల్యే గారే వైద్యం గురించి మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన కమిషన్ కావాలి కదా, హాస్పిటల్ అయినది నడాలి కదా. గవర్నమెంట్ గురించి మాట్లాడరు అయ్యా మీరు, గవర్నమెంట్ నుంచి వచ్చే నిధుల గురించి మాట్లాడరు. అట్లనే కులగణన అని చెప్తున్నారు, బీసీ కులగణన. అన్ని పార్టీలు కలిసి మద్దతు తెలిపితేనే దాన్ని మీదికి పంపించడం జరిగింది. ఇది కూడా మీకు లేదు. అట్లనే ఎస్సీ వర్గీకరణ కోసం చెప్తున్నారు. వాళ్ళు ఎస్సీలు మాదిగ బిడ్డలు ఉన్న జనాభా ప్రకారం 11% కావాలని చెప్పేసి వాళ్ళు కొట్లాడుతున్నారు. వాళ్ళకి ఇలా 9% కుదేసినటువంటి ఘనత మీది కాదా అని చెప్తున్నారు. అట్లనే మీరు 20 కోట్లు ఏవైతే అని చెప్తున్నారో ఈ రోడ్ల గురించి కానీ అవన్నీ మీరు చేసినా చేయకున్నా అవి మా వాళ్ళు చేసేస్తారు. అట్లనే ఇంకోటి గ్రామాలల్లో అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఏ గ్రామంలో మీరు ఏం అభివృద్ధి చేసారు ఈ ఫండ్స్ తప్పితే? మీ ఎమ్మెల్యే మీ సీఎం గారే నా తడ ఖజానా లేదయ్యా అని చెప్పేసి మొరపెట్టుకుంటున్నాడు. పైడి రాకేష్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు, అసెంబ్లీ సాక్షిగా కాన్స్టిట్యున్సీ పరంగా నిధులు కావాలని చెప్పి కొట్లాడుతున్నాడు. ఒకటే మీ సీఎం గారు 1000 కోట్లు తీసుకుపోయి ఆయన కాన్స్టిట్యున్సీలో పెట్టుకుంటే, అదేవిధంగా 119 కాన్స్టిట్యున్సీలకు కూడా 1000 కోట్ల చొప్పున ఇయ్యాలా, నీ ఒక్కడికి ఎందుకు వస్తాయని చెప్పేసి కొట్లాడుతున్నటువంటి నాయకుడు బీజేపీ నాయకుడు పైడి రాకేష్ రెడ్డి. మీ చేతగాని ఎమ్మెల్యేకు మరి చేతనైతే లేదా మాట్లాడుతందుకు అసెంబ్లీలో? దాని గురించి మాట్లాడుండ్రు. 6 గ్యారెంట్లు ఎటువైనాయి? డబుల్ బెడ్రూమ్ లేవి, మహిళలకు స్కూటీ లేవి, అదేవిధంగా 2500 కాడికి గృహలక్ష్మి కింద అవేవి. ఇవన్నీ కూడా మీరు తొక్కేస్తూ ప్రజల్ని ముంచేస్తూ పబ్బం గడుపుకుంటున్నట్టు సందర్భాన్ని మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇంకొకసారి ఖబర్దార్, మీ స్థాయి గురించి మీరు ఆలోచించుకోండి, ఎదుటివారి స్థాయి గురించి మాట్లాడకండి. మీరు మాట్లాడినట్టు మేము కూడా మాట్లాడతాం. మా నాయకులు కార్యకర్తలు ఖాళీ ఊకునేటోళ్ళు గారు. వీళ్ళందరూ దేశం కోసం ధర్మం కోసం పనిచేసే కార్యకర్తలు. ఎవ్వరు కూడా బీర్లకు బీర్లకు అమ్ముడు పోయేటోళ్ళు గారు.
గుర్తుపెట్టుకోర్రి, మీరు ఏడైతే మాట్లాడుతున్నారో అది మీరు ప్రెస్ మీట్ పెట్టింది రైతు వేదిక. జాగ్రత్త, మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ నుంచి మీకు ఈ రోజు నుంచి చెప్తున్నాం, మీకు గట్టుకాలం మొదలైంది. మిమ్మల్ని నిత్యం నిద్రపట్టకుండా చేసే బాధ్యత మాది. మీరు ఏ రోజైతే దినేష్ కులాచారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారో మీకు చాలా అయింది. ఎందుకంటే మీ భూపతి రెడ్డి గారు ఎంచుకున్న రాగం ఒకటి, మీరు వేస్తున్న తాళం ఒకటి, సెట్ అయితే లేవు. సెట్ చేసుకోండి, లేదంటే ఖబర్దార్. భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై.